పార్లమెంట్లో బీజేపీ వక్ఫ్ బిల్లును ప్రవేశపెట్టింది. TDP, JANASENA బిల్లుని సమర్థించబోతున్నాయి. అయితే YCP ఈ బిల్లుని వ్యతిరేకించడమో బహిష్కరించడమో చేయబోతుంది. YCP నేత పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి ఈ విషయాన్ని దాదాపు ఖరారు చేశారు. బీజేపీ, TDP మిత్రపక్షాలు, ఎన్డీఏ కూటమిలో భాగస్వాములు అయినప్పటికీ గత పది సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న అవినీతి, హత్యకు సంబంధించిన సిబిఐ కేసులని అటకెక్కించింది బీజేపీ. ఒక పక్క TDP తో సంసారం చేస్తూ ఇంకొక పక్క JAGAN ని కాపాడుతూ వస్తుంది బీజేపీ. ఈ కేసుల మూలంగా JAGAN గారు బీజేపీ చేతిలో కీలుబొమ్మయ్యారు. వాళ్ళు ఆడమన్నట్లు ఆడతారు, పాడమన్నట్లు పాడతారు. మరి JAGAN పై అంత పట్టు ఉన్న బీజేపీ YCP వక్ఫ్ బిల్లుని వ్యతిరేకించినా ఎందుకు నిమ్మకు నీరెత్తినట్లుంది? ఇది TDP ని బలహీనపరచడానికి బీజేపీ పన్నిన పన్నాగం అని నా అభిప్రాయం. నేను అనుకోవడం ముస్లింలు ఇరవై నుంచి ముప్పై శాతానికి మించి TDP కి ఓట్లయ్యారు. వక్ఫ్ బిల్లుకి TDP అనుకూలంగా YCP వ్యతిరేకంగా ఓటు వేస్తే TDP మైనారిటీలలో మరింత దెబ్బతింటుంది. అంటే బీజేపీ TDP ని దెబ్బతీయడానికే ఈ పని చేస్తుందనుకోవడం మినహా వేరే కారణం నాకు కనిపించట్లేదు. గత పదిహేను సంవత్సరాలుగా Telugu desam party నాయకత్వ వైఫల్యాల మూలంగా క్రమక్రమంగా బలహీనపడుతూ వస్తుంది. Telangana లో పార్టీని కాపాడుకోవడానికి రెండు కళ్ల సిద్ధాంతానికి తప్పడం లేదన్నారు Chandra babu. తెలుగు జాతి రెండు ముక్కలైంది. మరి రెండు కళ్ల సిద్ధాంతం Telangana లో పార్టీని కాపాడిందా? లేదు. మరి చేసిన తప్పిదానికి నాయకత్వం ఏనాడైనా క్యాడర్కి క్షమాపణ చెప్పిందా? లేదు. రెండు వందల తొంభై నాలుగు సీట్ల పార్టీ రెండు వేల పద్నాలుగు ఎన్నికల నాటికి రెండు వందల నలభై ఐదు సీట్ల పార్టీ అయింది. ఓట్ ఫర్ నోట్ స్కామ్ తర్వాత Telangana లో పార్టీ దుకాణం అర్ధాంతరంగా మూసేశారు Chandra babu గారు. రెండు వేల పద్దెనిమిదిలో Telangana లో కేవలం పదమూడు సీట్లలో పోటీ చేసి TDP ని నూట ఎనభై ఎనిమిది సీట్ల పార్టీని చేశారు. ఈ మధ్య రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు వచ్చేసరికి నూట నలభై నాలుగు సీట్ల పార్టీ అయింది TDP. TDP గ్రాఫు మన కళ్ల ముందే ప్రతి ఎన్నికలో పడిపోతూ వస్తుంది. ఇక రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఇప్పుడున్న నూట నలభై నాలుగు సంఖ్యను ఇంకా కుదిస్తారు బీజేపీ JANASENA లు కలిసి. బీజేపీ ప్రధాన టార్గెట్ YCP కాదు, ప్రధాన ప్రత్యర్థి ఎప్పుడైనా TDP నే. కారణం, TDP ని నిర్వీర్యం చేస్తే TDP వెన్నెముకైన middle class, B C vote bank బీజేపీకి వెళ్లే అవకాశం ఉంది. YCP కి ఉన్న లెఫ్ట్ ఓట్ బ్యాంక్ బీజేపీ వైపు ఎప్పటికీ మొగ్గదు. ఈ నేపథ్యంలో TDP నాయకత్వానికి నా సవాల్, కేంద్రంలోని కూటమి ప్రభుత్వం TDP మద్దతుపై ఆధారపడి ఉంది. బీజేపీ మీద ఒత్తిడి తెచ్చి YCP తో వక్ఫ్ బిల్లుకి మద్దతుగా ఓటు వేయించండి. అప్పుడు భవిష్యత్తులో YCP ఎన్నికల ప్రచారంలో మేము వక్ఫ్ బిల్లును వ్యతిరేకించాం, TDP సమర్థించింది అనే అవకాశం ఉండదు. అలా కాకుండా బీజేపీ ఇట్లాగే పెళ్లి TDP తో, సంసారం YCP తో అంటే TDP రాజకీయంగా మరింత నష్టపోవడం ఖాయం.